Hi hello welcome back to our YouTube channel Sindhu's Diaries. ఇవాళ నేను ఒక మంచి ఇంకొక స్నాక్ రెసిపీతో వచ్చాను. ఈ రెసిపీ వచ్చేసి ఆలు బజ్జీ. ఇది చాలామందికి తెలిసే ఉంటుంది, బట్ నేను కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు కూడా సింపుల్గా పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో ఎలా చేయాలో చూపించాను. సో డీటెయిల్గా రెసిపీని చూడండి, ఎండ్ వరకు చూడండి. సో దీనికోసం అయితే ఫస్ట్ నేను త్రీ మీడియం సైజ్ ఆలూస్ని ఇలా స్లైస్ చేసి వాటర్లో సాల్ట్ వేసి పెట్టుకున్నాను. సో అప్పుడు ఆలు బ్లాక్ అవ్వకుండా ఉంటుంది. సో ఇలా చేశాక ఇప్పుడు దీనికి బ్యాటర్ ఎలా కలుపుకోవాలో చూపిస్తాను. సో మీకు బజ్జీ వేసేటప్పుడు రెండు రెండు ఆలూస్ పెట్టుకొని వేసుకుంటే మంచిగా లోపల ఆలు బాగా కనిపిస్తుంది. సో ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని మిక్సింగ్ బౌల్, అందులోకి ఒక వన్ కప్ శనగపిండి వేసుకోండి. అండ్ వన్ కప్ శనగపిండికి ఇక్కడ నేను ఒక వన్ టేబుల్ స్పూన్ బియ్యపిండి వేస్తున్నాను. సో దానివల్ల ఆలు బజ్జీ అనేది క్రిస్పీగా వస్తుంది. సో అండ్ ఇందులోనే ఇప్పుడు టేస్టీకి సరిపడా సాల్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసాను. అండ్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం, అండ్ కొంచెం కలర్ బజ్జీస్ కలర్ రావడానికి కొంచెం పసుపు వేసాను. మీ దగ్గర వాము ఉంటే లైట్గా క్రష్ చేసి వేసుకోండి. సో శనగపిండి వాడుతున్నాం కాబట్టి వాము వేస్తే చాలా బాగుంటుంది. నేను ఇక్కడ కొంచెం జీరా పౌడర్ కూడా వేసాను, సో టేస్ట్ బాగుంటుంది. సో కొంచెం జీరా పౌడర్. ఇప్పుడు అదంతా మిక్స్ చేసేసుకొని మనకు బజ్జీలు కలుపుకునే విధంగా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మీడియంగా కలుపుకోవాలి. కోట్ అవ్వాలి మనకి ఆలు డిప్ చేస్తే ఆలు అంతా పిండికి కోట్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఒకటేసారి వాటర్ పోసేసి లూజ్ చేసేసుకోవద్దు. సో కొంచెం కొంచెం పోసుకుంటూ, సో నేను ఇక్కడ ఒక వన్ కప్ వాటర్ తీసుకున్నాను. ఆల్మోస్ట్ నాకు త్రీ ఫోర్త్ అలా అప్రాక్సిమేట్గా పట్టింది నేను తీసుకున్న పిండికి. సో మీరు చూసుకొని కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకోవాలి. ఒకవేళ లూజ్ అయింది అనుకుంటే మళ్ళీ కొంచెం ఒక వన్ టేబుల్ స్పూన్ మళ్ళీ పిండి వేసి కలుపుకోవచ్చు. బట్ తర్వాత బేకింగ్ సోడా వేసుకున్నాను. ఒక హాఫ్ ఒక one fourth tablespoon baking soda వేసి మళ్ళీ మిక్స్ చేసేసుకొని ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకున్నాను. సో ఇప్పుడు బాగా ఆయిల్ వేడయ్యాక ఇప్పుడు బజ్జీలు ఎలా వేయాలో చూపిస్తాను. సో ఆలూవి టూ స్లైసెస్ తీసుకొని ఫ్రంట్ బ్యాక్ కోట్ చేసేసి మంచిగా సో ఆయిల్లోకి డ్రాప్ చేసేయడమే. సో ఇలా మనకి ఎన్ని బజ్జీలు కావాలంటే అన్ని బజ్జీస్. ఆయిల్ బాగా వేడయ్యాక బజ్జీ వేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వేసుకోండి. సో హై ఫ్లేమ్లో పెట్టేస్తే వెంటనే బాగా బ్లాక్ అయిపోయి లోపల ఉడకదు. సో మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వన్ బై వన్ బజ్జీలు అన్నీ వేసేసుకోవాలి. మంచిగా అటు ఇటు తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు నేను మిక్స్ చేస్తున్నాను. సో ఇలా అంతా వేసి మంచిగా తిప్పుకుంటూ టూ సైడ్స్ మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై, కొంచెం లైట్గా కలర్ వచ్చాక అప్పుడు కొంచెం ఫ్లేమ్ని హై చేసుకోండి. సో అప్పుడు వేగడానికి త్వరగా వేగుతాయి అన్నమాట. సో ఇలా అంతా వేగాక ఇప్పుడు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయి. సో నేను ఇప్పుడు దీన్ని పేపర్ టవల్లోకి తీసేస్తున్నాను. సో ఎక్సెస్ ఆయిల్ ఏమన్నా ఉంటే పీల్చేస్తుంది. సో అంతా తీసేసుకొని ఇప్పుడు దీన్ని మనం సర్వ్ చేసుకుందాము. సో ఆలు బజ్జీలన్నీ ఇలా సర్వ్ చేసుకొని దీనిపైన మంచిగా చాట్ మసాలా, కొంచెం lemon and with onion serve చేసుకోండి. చాలా చాలా బాగుంటుంది ఈవినింగ్ స్నాక్కి. చల్ల చల్లగా ఉన్నప్పుడు ఈవినింగ్ ఇది ట్రై చేయొచ్చు. సో ఇప్పుడు నేను ఇలా అరేంజ్ చేసుకుని దీనిపైన చాట్ మసాలా స్ప్రింకిల్ చేసుకుంటున్నాను. సో దానివల్ల చాలా బాగుంటుంది. అండ్ విత్ ఆనియన్స్తో సర్వ్ చేసుకొని మీ ఫ్యామిలీతో ఎంజాయ్ చేయండి. సో ఇప్పుడు నేను ఒకసారి ఒకసారి లోపల ఎలా వచ్చిందో చూపిస్తున్నాను. అసలు పైన క్రంచీగా ఉంది అండ్ లోపల మనం బేకింగ్ సోడా వేసాం కదా కొంచెం, సో దానివల్ల అలా ఫ్లఫీగా అండ్ చాలా బాగుంది. సో మీరు ట్రై చేసి మీ ఫ్యామిలీతో ఎంజాయ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్తో నా వీడియో షేర్ చేయండి. మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇప్పుడు మా మా మిథున టేస్టింగ్ చేస్తుంది. సో ఎలా ఉందో చెప్తుంది ఇప్పుడు టేస్ట్ చేసి. సో బాగుంది అని చెప్పి చెప్పింది అనమాట. పైన క్రిస్పీగా ఉంది కదా, సో she like.